మాలో కనిపెట్టుకునే జీవితాలు మాకు కావాలి ప్రభువా. సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకకరముగా భేదములు ఆటంకములు కలుగు చేయు వారిని కనిపెట్టుకుని ఉండుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. వారిలో నుండి తొలగిపోయి అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తు కాక తమ కడుపుకే దాసులు. కొంతమంది వస్తారు, రకరకాల అబద్ధాలు చెప్తారు. అక్కడ స్వస్థతలు, ఇక్కడ స్వస్థతలు, అద్భుతమైన కార్యం. నీ విశ్వాసముతో ఉంటే దేవుడు కార్యం చేయడా కదా. నేనే స్వయంగా చూస్తాను. ప్రార్థన చేస్తూ ఉంటే తల మీద చేపెట్టి నెట్టేస్తా ఉన్నాను, నెట్టేస్తా ఉన్నాను. ఇదేంటి దేవా, ప్రార్థన చేసేటప్పుడు ఏదో బ్లెస్ చేస్తా ప్రార్థన చేయడం వేరే, మరి వాళ్ళలో ఏదో అపవాదం అని తోసేయడము వేరే. బోధలు రకరకాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనము నమ్మకూడదు. నమ్మకూడదు అంటే మెలకు ఉండాలి. మనం ఏముండాలి? మెలకు ఉండాలి. చూడండి, అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం చూద్దామండి. ఇరవై ఇరవై ఎనిమిది.
దేవుడు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము కాయుటకు పరిశుద్ధాత్మను మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఉంచునో ఆ యావత్ మందను గురించి మీ మటుకు మిమ్మల్ని గురించి జాగ్రత్తగా ఉండుడి అంటున్నాడు.
సంపాదించిన తన సంఘము మిమ్మల్ని అధ్యక్షులుగా జాగ్రత్తగా
దేవుడు సంఘాన్ని స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు. ఏమిచ్చి? స్వరక్తమిచ్చి. ఊరికే కాదు, ఆత్మలో మెలకువని అంటే ఈ ఆత్మని స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు. నీ ఆలయమే దేవుని యొక్క, నీ యొక్క హృదయమే దేవుని యొక్క ఆలయమైన సంగతి నువ్వెరుగువా? ఈ ఆలయాన్ని ఎలా కొన్నాడు తెలుసా? ఆయన స్వరక్తం ఇచ్చి, ఆయన స్వరక్తం ఇచ్చి, ఆయన స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నప్పుడు మనం ఇప్పుడు మత్తులుగా ఉంటామా? మెలకువగా ఉండాలి. శ్రమ పడ్డాడు దేవుడు, శ్రమ పడ్డాడు, వేదన పడ్డాడు, బాధపడ్డాడు, రక్తము కార్చాడు, కన్నీరు, ఆయన కన్నీరు రక్త బా బాష్ప బిందువుల వలె పడ్డది. ఆయన చెమట బాష్ప బిందువుల వలె పడిపోయింది. చూడండి ఎంత త్యాగమో. ఆ త్యాగానికి మనం గుర్తుంచుకున్నాం. మనం సిలువలో పలికినాం కదా ఏడు మాటలు. ఆ రోజే కాదండి, ప్రతిరోజు సంవత్సరానికి ఒకసారే కాదు సిలువలో పలికిన ఏడు మాటలు, సంవత్సరానికి ఒకసారే కాదు దేవుడు చనిపోయాడని గుర్తు చేసుకోవడం, సంవత్సరానికి ఒకసారే కాదు దేవుడు పునరుద్ధానుడయ్యాడని ప్రతి దినము జ్ఞాపకం చేసుకోవాల్సింది, ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాల్సింది. ఆయన మరణిస్తూ సిలువ మరణం పైన, సిలువ పైన ఏడు మాటలు ఎందుకు పలికాడు?
ఆయన ఎందుకు మరణించాడు? ఆయన ఎందుకు మళ్ళీ ఆయన పునరుద్ధానమై లేచాడు? రిజరెక్షన్. ఎందుకు ఆయన లేవాల్సిన పని? ఆయన లేస్తేనే కదా రేపు మనం లేస్తాం, అవునా కదా? ఆయన లేవలేదని అంటే రేపు మనం లేవు. మాదిరి చూపాడు, నేను చనిపోయినా కూడా మీ నిమిత్తం నేను లేచాను, రేపు ఒక్కరోజు మీకు పునరుద్ధానం ఉంది, మీరు లేస్తారు. రేపు తీర్పు దినాన నిలబడతా. ఆయన నిల ఆయన తీర్పు తీర్చేదానికి అక్కడ నిలబడ ఆయన కూర్చుంటాడు. ఆ తీర్పులో మనం నిలబడతాం. ఎందుకు తెలుసా? భూమి మీద మనం చేసినది మంచైనా చెడైనా ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం చెప్పేదానికి అక్కడ మనం నిలబడతాం. జడ్జిమెంట్గా ఆయన జడ్జిగా ఆయన కూర్చుంటున్నాడు. జడ్జిమెంట్ అంటే మనకు అక్కడ ఒక రోజు ఉన్నది, దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు కాబట్టి మన మీ మటుకు మిమ్మల్ని గురించి ఎలా ఉండాలంట? జాగ్రత్తగా ఉండండి. అందుకే నా భర్త వస్తే నేను వస్తాను మందిరానికి అంటారు చాలామంది. నా భార్య వస్తే నేను వస్తాను, పిల్లలు వస్తే నేను వస్తాను. పిల్లలు రావద్దంటున్నారమ్మా, పిల్లలు పోవద్దంటున్నారమ్మా అని అంటే కుదరదు. భర్త చనిపోతే నువ్వు చనిపోతావా? నేను చనిపోతానా? చనిపోను. ఎవరి పాటికి వాళ్ళే, ఎవరి పాటికి వాళ్ళే. కేవలం భౌతికమైన జీవితంలోనే ఆ బంధాలు కదా. మరణం దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన పాటికి ఆయన, నీ పాటికి నువ్వు అని రకంలోనే ఉంది. కానీ అలా కాదు దేవుడి యొక్క బంధం. మరణంలో కూడా నీ ఆయన బంధం నీతో ఏర్పడుతుంది. మరణంలో కూడా ఆయన బంధం నీతో ఏర్పడుతుంది. యాకోబు అంటాడు, అయ్యా ఐగుప్తునకు నేను ప్రయాణమవుతున్నాను, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నాతో నువ్వు ప్రయాణం చేయవా? ఎప్పుడు నేను మరణిస్తాను? నీ మరణంతో కూడా, నీ మరణం అయ్యేంత వరకు నేను ఉంటాను, నాతో తోడుగా ఉండవా? మరి ఉంటాడు కదా దేవుడు, ఉంటాడు, నీతో ఉంటాడు, నాతో ఉంటాడు. నువ్వు పరద నిన్ను పరదేశంలోకి తీసుకొని వెళ్తాడు, దూతలకు అప్పగించి నన్ను పరదేశంలోకి వెళ్తాడు. లేదు అని అంటే నేను నన్ను నిత్య నరకానికి వెళ్ళాలి, తీసుకెళ్తాను. ఓ జాగ్రత్త అమ్మా, నీ మటుకు నిన్ను జాగ్రత్త వహించాలి. వాళ్ళు పోనీలేదు వీళ్ళు పోనీలేదు అని అంటే కుదరదు. సెల్ఫ్ రక్షణ ఇచ్చాడు దేవుడు. కుటుంబాన్ని అంతటికీ కాదు, సెల్ఫ్ రక్షణ, ఎవరి పాటికి వాళ్ళే రక్షణ కదా. అది గమనించాడు, జాగ్రత్తగా ఉండాలి అని. కొలొస్సయులు రాసిన పత్రిక చివరిగా మనం చూద్దాం. కొలొస్సయులు రాసిన పత్రిక నాలుగు రెండవ వచనం.
ప్రార్థన యందు నిలుకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండి ఉండుడి.
ఆ, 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 ఆ,
మరియు నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధానముగానే ఆ మర్మమును వెల్లడిపరచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించుడి.
ఉమ్, ఆ, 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 ఉమ్. మీ కొరకు మా కొరకు ప్రార్థించు. చక్కటి మాట. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారమై దాని యందు ఎలా ఉండాలంట? మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండు,
ప్రార్థనలో మెలకు ఉండాలి. కృతజ్ఞత కలిగిన దాని యందు మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండు.
నేను మరియు నేను బంధకములో ఉంచుటకు కారణమైన క్రీస్తు మర్మమును గురించి నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడి చేయునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించుడి. ఎందుకు బంధకములో దేవుని యొక్క వాక్యమును వెల్లడిపరచు? మనెందుకు సత్యాలను సత్యాలుగా బోధించడం వల్లనే కదా అతన్ని చంపవేశారు కదా. ఇతన్ని ఎందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది? ఎందుకు కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది? ఆది అపోస్తులను ఎందుకు సిలువ వాళ్ళని కూడా హింస పెట్టాల్సి వచ్చింది? వాళ్ళు కూడా ఎందుకు హతసాక్షులయ్యారు? దేవుని వాక్యం. అయినా మీ కొరకు నేను వాక్యం చెప్పాలి, నా కోసం ప్రార్థించండి, మెలకువ కలిగి ఉండండి. క్రీస్తు మర్మములను వెల్లడిపరచుటకు, వాక్యము చెప్పుటకు మరి అనుకూలమైన సమయమందు దేవుడు దయచేయవలనని మరి కొరకు ప్రార్థించండి. అందుకే సేవకుల గురించి కూడా భారంగా ప్రార్థన చేయాలి, వాక్యము వెల్లడిపరచాలి. ఇంకా సమయము ఆ సమయము దగ్గర పడుతుంది, ఎత్తబడే సమయం, రాకడే సమయం, దేవుడు వచ్చే సమయం అన్నీ జరిగిపోతున్నాయి, దగ్గర పడుతున్నాయి. కనుకనే వాక్యం ఎంత విరివిరిగా అందించాలో వాళ్ళందరి నిమిత్తం. ఈరోజు మీరు వాక్యం అందించాలంటే మేము ప్రార్థన చేయాలి, మేము వాక్యం అందించాలంటే మీరు ప్రార్థన చేయాలి. పౌలు గారు అంటే నా కొరకు ప్రార్థించండి, మా కొరకు ప్రార్థించండి. మెలకువలో ప్రార్థన ఉండాలి. మెలకువ అంటేనే ప్రార్థనలో ఉండాలి. చేద్దామా ఈ రోజు నుంచి? ప్రభా మెలకువ కలిగి నేను ప్రార్థిస్తాను, నన్ను కొన్నావు కదా ప్రభా, అనేక మంది బిడ్డలు కూడా నువ్వు కొనాలి, నీ స్వరక్తముతో కొనాలి ప్రభా, నీ రాజ్యంలో ఉండాలి ప్రభా. రక్షణ, ప్రేమ, విశ్వాసము ప్రభా మేము నిరీక్షణతో ఎదురు చూస్తున్నాం ప్రభా, విశ్వాసముతో ప్రార్థిస్తున్నాం ప్రభా, ప్రేమతో ఉంటున్నాం ప్రభా, నిరీక్షణతో నీ వైపు చూస్తున్నాం ప్రభా, మాలో మెలకువ కలిగి మేము ఉన్నాం ప్రభా అని మన జీవితములు ఆయనకు సమర్పించుకొని మన జీవితంలో మెలకువ కలిగి ప్రార్థనలో పట్టుదల కలిగి విశ్వాసముతో మన విధేయులమై దేవుడికి మనము ముందుకు వెళ్ళే వారికి ఉంటాం. ఇటు వాక్యము ప్రభు మన యొక్క వినికిడిలో దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందామండి.